Hi friends, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేళ్ళు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అన్నమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనటం అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే ఫ్రెండ్స్, వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాల వీడియో అనేది అయితే పక్కా తీయాలన్నమాట ఫుల్గా. అలాగే వీడియో తీసిన తర్వాత దాని లొకేషను, దాని ప్రైజు, దాని అడ్రస్ కనుక మాకు పెట్టారంటే కనుక మేము సులువు పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చే పొట్టెల గురించి అయితే మాట్లాడుకుందాం. స్క్రీన్ పైన పొట్టెల గురించి. ఈ వచ్చేటప్పటికైతే ముప్పై పొట్టేళ్ళు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. మొత్తం టోటల్ వచ్చేటప్పటికైతే ముప్పై పొట్టేళ్ళు అయితే ఉన్నాయంట. అలాగే దీని ఒక్కొక్క దాని లైవ్ వెయిట్ వచ్చేటప్పటికైతే ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల అయితే ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ దాకా ఉన్నాయన్నమాట వెయిట్ వచ్చేటప్పటికి. అలాగే జత వచ్చేసి అయితే ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనడవచ్చు ఫ్రెండ్స్. ఆ రైతు నెంబర్ అయితే మేము అనేది అయితే టైటిల్ అనేది ఇచ్చామన్నమాట. అలాగే దీని లొకేషన్ ఇప్పుడు వచ్చేసి మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ తుని గన్నవరం అంట అదనమాట ఫ్రెండ్స్. దాని లొకేషన్ వచ్చేసి మళ్ళీ ఇంకోసారి చెప్తాను వినండి ఫ్రెండ్స్. ఈ మొత్తం పొట్టేలు వచ్చేటప్పటికైతే ముప్పై పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట. వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ దగ్గరికి వస్తే కనుక మనం ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ దాకా లైవ్ వెయిట్ అనేది అయితే ఉన్నాయి. జత వచ్చేటప్పటికైతే ప ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక మీరు అట్లయితే కొనడవచ్చు. Okay friends, thank you.